తలసాని పుట్టినిల్లైతే వల్లాల మెట్టినిల్లు. రెండు కుటుంబాలు జనాల్లోనే ఉంటాయి. అందుకే ఆమె కూడా జనంతోనే ఇట్టే కలిసిపోతున్నారు. ఏ అంశంపైనైనా స్పష్టంగా మాట్లాడుతున్నారు ఆమె. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ సతీమణి వర్ష. అన్ని విషయాల్లో భర్తకు అండగా నిలుస్తున్న వర్ష రాజకీయంగా కూడా ఆయనకు అండదండగా ఉంటున్నారు. తాజాగా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక కారణంగా ఆమె జనం ముందుకొస్తున్నారు. నియోజకవర్గంలోని అన్ని డివిజన్లలో పర్యటిస్తున్నారు. ప్రతి గల్లీని చుట్టేస్తున్నారు. ప్రతి ఇంటి తలుపు తడుతున్నారు. ఈ ఎన్నికల్లో తన భర్త నవీన్కు మద్దతు ఇవ్వాలని, కాంగ్రెస్ను గెలిపించాలని ఆమె కోరుతున్నారు. అంతేకాదు, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఎందుకు గెలిపించాలో కూడా స్పష్టంగా వారికి అర్థమయ్యేలా చెబుతున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆమె మాటలే వినిపిస్తున్నాయి. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సోదరుడు శంకర్ యాదవ్ కుమార్తె వర్ష, చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడు నవీన్ యాదవ్ను వివాహం చేసుకుని వల్లాల వారింట్లో అడుగు పెట్టారు. పెళ్లైన నాటి నుంచి ఈ కుటుంబంతో కలిసిపోయారు. శ్రీశైలం యాదవ్ ఇల్లంటేనే ఓ జనతా గ్యారేజ్. తెల్లవారింది మొదలు రాత్రి దాకా ఆ ఇంటికి జనం వస్తూనే ఉంటారు. కష్టసుఖాలను చెప్పుకుంటూనే ఉంటారు. అలా వారిని చూసి వారి బాధలు తెలుసుకుని అన్నింటిపై అవగాహన పెంచుకున్నారు వర్ష. అందుకే ఆమె మాటల్లో పరిణితి కనిపిస్తోంది. ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నవీన్ కు మద్దతుగా ఈమె చేసినటువంటి ప్రచారం అందరినీ ఆకట్టుకుంటోంది. ప్రత్యేకించి ఈమె మాట్లాడుతున్నటువంటి తీరు బస్తీలోని ప్రజలను మంత్రముగ్ధుల్ని చేస్తోంది. పదేళ్ల పాటు బీఆర్ఎస్ పాలనలో పడ్డ కష్టాలను ప్రజలకు గుర్తు చేస్తూ ముందుకెళ్తున్నారు వర్ష. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అందరినీ పలకరించుకుంటూ జూబ్లీహిల్స్లో విస్తృతంగా పాదయాత్రలు చేస్తున్నారు వర్ష. రాజకీయాలకు అతీతంగా తన కుటుంబం చేస్తున్నటువంటి సేవలను అందరికీ గుర్తు చేస్తున్నారు. ఉదయం ఇంట్లోంచి బయలుదేరి సాయంత్రం దాకా జనాల్లోనే తిరుగుతున్నారు. ప్రధానంగా బస్తీలో పర్యటిస్తూ వారి కష్టాలను అడిగి తెలుసుకుంటున్నారు. నవీన్ను గెలిపిస్తే తమ కష్టాలు తీరుతాయి అంటూ హామీ ఇస్తున్నారు. ఇంటింటికి వెళ్లి వారి ఇబ్బందుల గురించి వాకప్ చేస్తున్నారు. జూబ్లీహిల్స్ బస్తీలో ప్రధానంగా రోడ్లు, డ్రైనేజ్, త్రాగునీటి సమస్యలే పెద్ద ఇబ్బందులు. ఇవన్నింటిపైన మాట్లాడుతున్నారు వర్ష. పదేళ్లు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఈ సమస్యలను ఎందుకు పరిష్కరించలేకపోయింది అని ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ గెలిస్తే ఈ సమస్యలను పరిష్కరిస్తామని హామీలిస్తున్నారు. నవీన్ యాదవ్ నామినేషన్ వేసిన రోజు నుంచే ఈమె ప్రచార రంగంలోకి దూకారు. బస్తీ నాయకులతో కలిసి పాదయాత్రలు చేస్తున్నారు. తాజాగా పలువురు మహిళా మంత్రులు, కొందరు మంత్రుల సతీమణులతో కలిసి కూడా పర్యటనలు చేశారు. ఈ సందర్భంగా బస్తీ బాధలను మంత్రుల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. ఇక జూబ్లీహిల్స్ ప్రాంతంలో నవీన్ యాదవ్ అంటే గుర్తుపట్టని వారుండరు. అలాగే ఇప్పుడు వర్ష కూడా అందరితో పరిచయాలు పెంచుకుంటూ సైలెంట్ గా తన పని తాను చేసుకుంటూ వెళుతున్నారు. ఎక్కడా హడావిడి లేకుండా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇక నవీన్ యాదవ్ రౌడీ అంటూ దుష్ప్రచారం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ బీజేపీ నాయకుల తీరును వర్ష తప్పుపడుతున్నారు. తమ కుటుంబం అంతా జనం కోసమే పనిచేస్తోందని, తన మామ శ్రీశైలం యాదవ్ నలభై నుంచి యాభై ఏళ్లుగా ప్రజల కష్టాలను తీరుస్తున్నారని, ఆయన దారిలోనే తన భర్త నవీన్ యాదవ్ నడుస్తున్నారని గుర్తు చేస్తున్నారు. తామంటే గిట్టని కొన్ని పార్టీల వారు ఇలా దుష్ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక ప్రజల కష్టాలను తీర్చేవారిని రౌడీలను ఎలా అంటారని బాధపడుతున్నారు వర్ష. కొందరు చేసినటువంటి విమర్శలు తమ కుటుంబానికి ఎంతో మనోవేదనను కలుగజేస్తున్నాయని చెబుతున్నారు. ఇరవై ఐదేళ్లుగా ప్రజల్లోనే ఉంటున్నటువంటి నవీన్ పై కావాలని రౌడీ అనే ముద్ర వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మాటలతో ఎవరైనా నొచ్చుకుంటారని బాధపడుతున్నారు. ఈ విమర్శల కారణంగా బాధపడని రోజు కంటతడి పెట్టుకుని క్షణం లేదని అంటున్నారు. నవీన్ యాదవ్ ఎలాంటి వారో తనకు తెలుసునని, తమ మామ శ్రీశైలం ఎంత మంచి వ్యక్తో జనం మొత్తానికి తెలుసునని చెబుతున్నారు వర్ష. ఇక రాజకీయ విమర్శలకు కూడా హద్దుంటుందని, కానీ కొన్ని పార్టీల నాయకులు చేస్తున్నటువంటి విమర్శలు తమ మనసులను కలిచివేస్తున్నాయని అంటున్నారు. అయినా జనం కోసం అన్ని దిగమింగుకుని ముందుకెళ్తున్నామని, అలాంటి పార్టీలకు ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెబుతారని అంటున్నారు. ఈ ఎన్నికల్లో నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలవబోతున్నారని, ప్రతి గల్లీలో ఆ వేవ్ కనిపిస్తోందని చెబుతున్నారు. మొత్తానికి నవీన్ కు మద్దతుగా సుడిగాలి పర్యటనలు చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు వర్ష. బస్తీ జనం కోసం తన కుటుంబం పడుతున్నటువంటి కష్టాన్ని అందరికీ అర్థమయ్యేలా తెలియజేస్తున్నారు.